Hi friends, welcome to Durga Sri Talks. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ సీజన్లో మాత్రమే దొరికే తాటికాయలతో గారెలు, బూరెలు ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. వర్షాకాలంలో మాత్రమే లభించే తాటికాయల్లో కాల్షియం, పొటాషియం, ఫాస్ఫరస్ పుష్కలంగా ఉంటాయి. ఈ సీజన్లో ఎక్కువగా వచ్చే దగ్గు, జలుబు, శ్వాసకు సంబంధించిన సమస్యలును తగ్గించడంలో కూడా తాటికాయ ఎంతో మెరుగ్గా పనిచేస్తుంది. అలాగే బరువు తగ్గడానికి, శరీరంలోని వేడితత్వాన్ని తగ్గించడానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆరోగ్యంగా ఉండేందుకు తాటికాయని ఈ సీజన్లో ఎక్కువగా తీసుకోవాలని ఆరోగ్య నిపుణులు చెప్తూ ఉంటారు. మరి ఆలస్యం చేయకుండా వీటితో బూరెలు, గారెలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం ముందుగా మనం తాటి టెంకల నుంచి గుజ్జుని సెపరేట్ చేసుకోవాలి. దీనికోసం మనం కాయని పై పీచు తీసేసి వాటిలో 2 లేదా 3, కొన్నిట్లో ఒకటే ఉంటుంది. ఆ టెంకల్ని వాటర్తో లైట్గా వాటర్ స్ప్రే వేసి నానబెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత ఈ విధంగా మనం ఉల్లికూరతో కానీ లేకపోతే ఇలా హోల్స్ ఉన్న బౌల్తో కానీ దాని గుజ్జుని ఈ విధంగా తీసుకోవడం వల్ల గుజ్జు అనేది సెపరేట్ అవుతుంది. ఈ విధంగా తీసిన గుజ్జుతో మనం ఏ విధమైన వంటలైనా చేసుకోవచ్చు. తాటి అట్టు వేసుకోవచ్చు, గారెలు వేసుకోవచ్చు, బూరెలు వేసుకోవచ్చు, ఇడ్లీలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఈ వీడియోలో బూరెలు, గారెలు మాత్రమే చూపించబోతున్నాను. ఈ విధంగా సెపరేట్ చేసుకున్న గుజ్జుని తీసుకుని ఒక బౌల్తో కొలుచుకోవాలి. మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా ఏ విధంగా వేసుకోవాలన్నా ఒక కొలత అనేది పెట్టుకుంటే మనం కరెక్ట్గా చేసుకోవచ్చు. ఈ విధంగా 2 కప్పుల తాటి గుజ్జుని తీసుకోవాలి. తీసుకున్నాక దీంట్లోకి బియ్యపిండి లేదా సుజీ రవ్వని యూస్ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవాలంటే. దీనికోసం నేను 2 కప్పుల బియ్యపిండిని యాడ్ చేసుకుంటున్నాను. 2 కప్పుల తాటి గుజ్జుకి 2 కప్పుల బియ్యపిండిని యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక అరకప్పు సుజీ రవ్వను కూడా యాడ్ చేస్తున్నాను. సుజీ రవ్వ వల్ల మనకి క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి మనం చేసుకున్నది ఏదైనా. ఇలా వేసుకుని దీంట్లోకి 2 కప్పుల బెల్లాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మనకు తాటికాయ స్వీట్గానే ఉంటుంది, కానీ మనం పిండి వేయడం వల్ల కొద్దిగా స్వీట్నెస్ తగ్గిద్ది కాబట్టి 2 కప్పుల వరకు బెల్లాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ కొంచెం స్వీట్నెస్ తక్కువ తినేవాళ్ళైతే మాత్రం బెల్లాన్ని కప్పున్నర మాత్రమే యూస్ చేసుకోవచ్చు. అలా కలిపిన తర్వాత ఇదంతా బాగా కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. బెల్లం, బియ్యపిండి అన్నీ కలిసే విధంగా తాటిగుజ్జులో కలుపుకోవాలి.
మనకి లూజ్ అర్థమైపోతుంది. మనకు క్యాజువల్ పిండిలు ఉండే లూజ్ కాకుండా టైట్గానే ఉండాలి, లేకపోతే మనకి ఆయిల్ అనేది బాగా అబ్జర్వ్ చేసేస్తుంది, గారె అనేది రాదు. ఇలా కలిపాక నాకైతే కొంచెం లూజ్గా అనిపించింది కన్సిస్టెన్సీ. ఇలా వేస్తే మనకి గారె అనేది వేయడానికి కుదరదు. అందుకని మరి ఒక అరకప్పు సుజీ రవ్వని యాడ్ చేశాను. అంటే 2 కప్పుల తాటిగుజ్జుకి 2 కప్పుల బియ్యం పిండి, 1 కప్పు సుజీ రవ్వని యాడ్ చేసుకున్నాను. దీని ప్లేస్లో మొత్తం సుజీ రవ్వను కూడా యాడ్ చేసుకోవచ్చు, అది కూడా చాలా క్రిస్పీగా బాగా వస్తాయి. ఈ విధంగా అన్నీ కలుపుకుని అంతా బాగా కలిసాక ఎక్కడ బెల్లం ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని మూత పెట్టుకుని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానడం వల్ల మనకి సుజీ రవ్వలోకి వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యి పిండి అనేది కొంచెం గట్టిగా బిగిసినట్లుగా వస్తుంది. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకుని దానిపైన బాగా ఆయిల్ని అప్లై చేయాలి. అలాగే మన చేతికి కూడా బాగా ఆయిల్ని అప్లై చేసుకుని ఈ తాటిగుజ్జుని తీసుకుని చిన్న ఉండలా చేసుకుని ఈ విధంగా గారెలా స్ప్రెడ్ చేసుకోవాలి. దీనికోసం నేను 4-5 కవర్లను రెడీగా పెట్టుకుంటాను. అప్పటికప్పుడు మనకు గారెలు వేసినట్లుగా కుదరదు ఇవి, అందుకని 4 కవర్ల పైన 4 వేసుకుని గారెల్ని రెడీ చేసుకుని ఈ విధంగా ఉంచుకుంటాను. మన కవర్ మీద ఉన్న ఆయిల్ మనకి జారే విధంగా ఉండాలి. ఆ విధంగా మనం డైరెక్ట్గా దాన్ని ఆయిల్లోకి డిప్ చేస్తాం, అందుకని చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ని పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా అది ఆయిల్ వేడెక్కిన తర్వాత మీరు వీడియోలో చూస్తున్నట్లుగా ఆ కవర్తో ఈ విధంగా జాగ్రత్తగా వదిలితే దాంట్లోకి జారిపోద్ది. మనకి చివరికి వచ్చి ఆల్రెడీ ఆయిల్ అప్లై చేస్తాం కాబట్టి ఎక్కువ ఇబ్బంది పడక్కర్లేకుండా ఈ విధంగా ఆయిల్లోకి మనం వదిలేయచ్చు. ఇలా కాదు, ఇలా చేయలేమనుకుంటే మొత్తం సుజీ రవ్వనే యూస్ చేస్తే మీకు చేత్తో తీసి వేసే విధంగా వస్తాయి. ఇప్పుడు బియ్య పిండితో చేసిన దానికి మనం చేత్తో తీసుకోవడానికి గారి రాదు. ఓన్లీ చేత్తో తీసుకోవడానికి కంఫర్ట్గా ఉండాలంటే సుజీ రవ్వ మాత్రమే, బియ్యం పిండి ప్లేస్లో మొత్తం సుజీ రవ్వని యాడ్ చేసుకుంటే మీకు చేత్తో తీసుకుని వేసే విధంగా గారెలు అనేవి వస్తాయి. కానీ దాని టేస్ట్కి దీని టేస్ట్కి తేడా ఉంటుంది. మేమైతే బియ్యం పిండి ఎక్కువ ఇష్టపడతాం కాబట్టి బియ్యం పిండితో చూపించాను. వీటిని మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. అలాగే మీరు వీడియోలో చూస్తున్నట్లుగా ఈ కలర్ వచ్చే వరకు వేయించుకుంటేనే గారెలు అనేవి లోపల బాగా ఉడుకుతాయి. ఇలా ఉడికిన తర్వాత తీసుకుని సపరేట్గా వేరే ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇవి ఒకసారి వేసుకోవడం అలవాటు అయితే ఫస్ట్ టైం కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, నెక్స్ట్ టైం నుంచి చాలా ఈజీగా చేసేసుకుంటారు. ఇవి చేసుకోవడం కూడా పెద్ద కష్టమైన పని కాదు, చూడడానికి పెద్ద పనిలా అనిపిస్తుంది, చేసుకుంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు.
ఖచ్చితంగా ఆయిల్ ఎక్కువ వేడిగా మాత్రం ఉండకూడదు, ఎందుకంటే మీకు మాడిపోతాయి ఎక్కువ వేడిగా ఉంటే. మీడియం ఫ్లేమ్లో ఉంటే మాత్రమే మీకు గారెలు అనేవి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మాడనివ్వకూడదు, అలాగే లైట్ కలర్లో తీయకూడదు. ఈ విధంగా కలర్ షేడ్ అయ్యే వరకు కూడా ఉంచుకోవాలి. అలాగే బూరెలు కూడా సేమ్ అదే పిండితో చూపిస్తాను. ఇంక ఇందులో వేరే ఏమీ కలపక్కర్లేదు బూరెలకి. అదే పిండిని కొంచెం చేతికి ఆయిల్ని బాగా అప్లై చేసుకుని ఈ విధంగా మనం ఉండల్లాగా కొద్దిగా రౌండ్ చేసుకుంటూ మనం ఆయిల్లోకి వేసేసుకోవాలి. కొంచెం దూరం దూరంగా వేసుకుంటే ఒకదానికొకటి అతుక్కుని పాడవకుండా ఉంటాయి. ఈ విధంగా మనకి ఎన్ని కావలిస్తే అన్ని బూరెలను అయితే వేసేసుకోవచ్చు. బాగా పెద్ద సైజులో వేయకూడదు, లోపల ఉడకవు. మీడియం సైజులో మాత్రమే ఈ బూరెల్ని వేసుకోవాలి. మనకి పిండి సరిపోకపోయినా బెల్లం ఎక్కువైనా లోపల మెత్తగా ఉండిపోయి ఉడకవు. అది ఖచ్చితంగా ఒకటి రెండు వేసుకుని ఒకసారి చెక్ చేసుకుని అన్నీ సరిపోయినా లేదా అనేది చూసుకుని మరికొన్ని ప్రిపేర్ చేసుకోండి. ఇది ఎలా ఉడికిందో కూడా చూద్దరు కానీ చూడండి. చూసారు కదా, లోపల చాలా స్పాంజీగా ఉడికింది, చాలా బాగుంది. అసలు లోపలంతా కూడా గుల్లగా వచ్చింది. మీరు ఇదే కొలతలని చెప్పలేం, కొన్నిసార్లు ఎక్కువ తక్కువ పట్టొచ్చు. అది కాయ తీరు మీద కూడా ఆధారపడుతుంది. మ్యాక్సిమం కాయలకి నేను చెప్పిన కొలత కరెక్ట్గా సరిపోతుంది. ఏదైనా కొంచెం హెచ్చు తగ్గులు అయితే మాత్రం కొద్దిగా పెంచి తగ్గించుకోవచ్చు. ఇంతేనండి, తాటి బూరెలు గారెలు రెడీ అయిపోయినాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.